ఒంగోలు పట్టణంలో ఈశాన్య శివాలయంగా పిలువబడుతూ భక్తుల కోర్కెలు తీరుస్తున్న గంగా పార్వతి సమేత రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానంకు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. తెల్లవారుజాము నుంచి స్వామివారికి అర్చక బృందం విశేష అభిషేకాలతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సామాన్య భక్తులకు దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు ప్రజలు అధిక సంఖ్యలో ఆలయానికి రావడంతో ఆలయం స్వామివారి భక్తులతో కిక్కిరిసింది. అనంతరం ఏర్పాటు ప్రత్యేక క్యూ లైన్ ద్వారా భక్తులు శివయ్యను దర్శించుకొని స్వామివారి అనుగ్రహం పొందారు. భక్తుల శివ నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. ఆలయ కార్యనిర్వహణ అధికారి బోడపాటి శ్రీనివాసరావు మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లను చేపట్టడం జరిగిందని తెలిపారు. స్వామివారి దివ్య దర్శనానికి వస్తున్న వారికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక సిబ్బందిని నియమించారని ఆయన అన్నారు. ఆలయంలో కల్పించిన ఏర్పాట్ల పట్ల భక్తులు తమ హర్షం వ్యక్తం చేశారు.
రావాలి రావాలి రావాలమ్మా, నడవాలి నడవాలమ్మా, దయచేసి నడవాలి. పదమ్మా, లైన్ అయిపోయింది, పద, ఆగకూడదు, లైన్ అయిపోయింది. తిరగండి అయ్యా, తిరగండి, దయచేసి తిరగాలి.
ఒంగోలు పట్టణంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానమునకు నేను ఈవోగా పనిచేస్తున్నాను. ఈ దేవాలయం దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉంది. దేవాదాయ శాఖ అధికారులు ఆదేశాల మేరకు ఈరోజు మహాశివరాత్రి పండుగ అత్యంత వైభవంగా నిర్వహించున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం మూడు గంటల దగ్గర నుంచి కూడా స్వామివారికి మహారుద్రాభిషేకము జరిగింది. ఈ రుద్రాభిషేకంలో కూడా వేలాది మంది భక్తులు, ముఖ్యముగా మహిళా భక్తులు అధిక సంఖ్యలో అభిషేకంలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదములు స్వీకరించి ఉన్నారు. తదుపరి భక్తులందరికీ కూడా ఉచిత దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా కూడా పర్మనెంట్గా క్యూ లైన్లు ఉన్నాయి. ఆ క్యూ లైన్ల ద్వారా వాలంటీర్లను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా వాలంటీర్ల సహకారంతో దర్శన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. అలాగే దేవాలయ ఆవరణలో ఈ రోజున సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాము.
ఉన్నటి శివాలయంలో అన్ని ఏర్పాట్లు దేవాదాయ శాఖ వల్ల జరిగింది. ఇది చాలా పురాతనమైన శివాలయం. దీన్ని ఈశాన్య శివాలయం అని కూడా ఎంతో మహిమ కలది. ఇక్కడ ఏ ముక్కులు కోరుకున్నా తీరుతూ ఉంటాయి. ఈ మహాశివరాత్రికి దేవాదాయ శాఖ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చాలా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ దేవాలయాన్ని చాలా సంవత్సరాలు చూస్తున్నాము. చాలా మహిమ గలది. ఈ దేవాలయంలో ఎలాంటి మొక్కులు మొక్కున్నా సరే తక్షణమే తీరుతాయి. ఆ శివుడి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.
మా వార్డులో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దే శివాలయం టెంపుల్ చాలా పురాతనమైంది, చాలా ప్రతిష్ఠి ప్రసిద్ధి కలది. కానీ జా సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయి జనానికి. జనం కూడా బాగా వేలాదిగా వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. ఈవో గారు కానీ ఇంకా ఉన్న సిబ్బంది కానీ అందరూ సహకరిస్తున్నారు. జనాలకి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు.